తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీల మధ్య జరుగుతున్న రాజకీయాలు ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. బీజేపీ సంస్థాగత జాతీయ ప్రధాన కార్యదర్శి bl santhosh హైదరాబాద్ పర్యటన ఆసక్తి రేపుతుండగానే బీఆర్ఎస్ అగ్రనేత కేటీఆర్ ఢిల్లీ వెళ్లడం హాట్ టాపిక్ అవుతోంది. కేటీఆర్ సోదరి ఎమ్మెల్సీ అయిన కవితతో మూలకత అయ్యేందుకే ఢిల్లీ వెళ్తున్నట్లు కేటీఆర్ చెబుతున్నా బీజేపీతో దగ్గరయ్యేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుందన్న వార్తల నేపథ్యంలో ఈ వ్యవహారం ఉత్కంఠ రేపుతోంది. భవిష్యత్ రాజకీయాల కోసం బీజేపీతో కలిసి సాగేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు ముమ్మరం చేసిందని కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ చేస్తున్న ఈ ప్రయత్నాలకు bl santhosh అడ్డు తగులుతారనే అభిప్రాయం విస్తృతంగా వినిపిస్తోంది. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో bl santhosh అరెస్టుకు కేసీఆర్ ఆదేశాలు ఇవ్వడం అప్పట్లో సంచలనం రేపింది. దాంతో ఆయన గులాబీ బాస్ను రాజకీయంగా దారుణంగా దెబ్బతీయాలని అప్పట్లోనే లక్ష్యంగా పెట్టుకున్నారన్న టాక్ నడిచింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ ఓడటం అవసరాల కోసం బీఆర్ఎస్ బీజేపీ వైపు చూస్తుందన్న ప్రచారం సాగుతోంది. స్పెషల్ ఫ్లైట్లో bl santhosh arrest కోసం పోలీసులను పంపడం పట్ల కేసీఆర్ పై bl santhosh ఇప్పటికీ ఆగ్రహంగా ఉన్నారని అంటున్నారు. అందుకే బీఆర్ఎస్ ను చావుదెబ్బ కొట్టేలా బిఎల్ సారథ్యంలో ప్రణాళికలు రూపొందుతున్నాయనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో bl santhosh 3 రోజుల హైదరాబాద్ పర్యటన నేపథ్యంలోనే కేటీఆర్ ఢిల్లీకి వెళ్లడం ఆసక్తి రేపుతోంది. ముందే ఫిక్స్ చేసుకున్న ప్రోగ్రాం అయినా బిఎల్ హైదరాబాద్లో వాలిన వేళ కేటీఆర్ హస్తినా టూర్ చర్చనీయాంశమవుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.